Start.
Hello, ఈరోజు యుఏఈ దుబాయ్ బార్ దుబాయ్లో మన గణేషుని శనివారం రోజు నిలబెట్టడం జరిగింది. మన బీరయ్య గారి సంబ బీరయ్య గారి రూమ్లో నిలబెట్టడం జరిగింది.
సంబ బీరయ్య,
అదేవిధంగా ఈ రోజుకు ఐదవ రోజు బుధవారం రోజున గణపతిని నిమజ్జనం చేయడం జరుగుతుంది. మనము ఈ యొక్క పూజా కార్యక్రమాలు చేసుకుంటూ ఇక్కడ కూడా మన ఇండియా లాగా మనం గణపతిని పూజించాలంటే చాలా కష్టమైన విషయము. ఎందుకు అనంటే అంత బ్యాచిలర్ ఉంటారు. అయినా కానీ వారు భక్తితో భక్తితో ఉండి వారు తిని తినక చెయ్యక జ్ఞానము, పాటలు అండ్ అదేవిధంగా పూజలు చాలా భక్తితో ఉండి వీళ్ళన్నీ చేసి ఒక దుబాయ్లో కూడా మనం ఇండియా వాతావరణం లాగా ఇక్కడ మనము పూజలు చేసి గణపతిని నించుండబెట్టి ఈ రోజు నిమగ్నం చేసుకుంటున్నామంటే మనము ఎంతో గర్వకారణంగా ఉంది. అదే విధంగా ఇక్కడ ఉన్న దుబాయ్ షేకులు కూడా మనకు ఈ గణపతిని నించుండబెట్టుకోవడానికి పర్మిషన్ ఇచ్చినందుకు దుబాయ్ షేకుల కూడా thanks, ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదేవిధంగా మన సాంబ బీరయ్య గారు ఈ యొక్క గణపతి వాళ్ళ వారి రూమ్ లో నిల్చుండబెట్టడం జరిగింది. చిన్నగా ఆయన మాటల మీదుగా ఆయనకు మనము ఐదు రోజులు గణపతిని నిల్చుండబెట్టి పూజ చేయడం వల్ల ఆయనకు ఎలాంటి మంచిగా అనిపించింది, ఎలా ఉంటే మంచిగా అనిపించింది అనే ఒక విషయం ఆయన తెలుసుకుందాం. మిస్టర్
ఆ, గణపతి మాకు నిల్చుండబెట్టడం వల్ల మాకు మంచిగా జరుగుతుంది. మేము ఏం కాదన్నా ఇంతకుముందు మేము సత్రం నెంబర్లో ఉన్నాం, అక్కడికి వెళ్ళి మేము నిల్చుండబెట్టుకుంటున్నాం. అక్కడికి వెళ్ళి మాకు చాలా మంచిగా అనిపిస్తుంది. ఇప్పటికి మినిమం మేము ప్రతి సంవత్సరం కంపల్సరీ గణపతి నిల్చుండబెట్టుకోవడం జరుగుతుంది. మాకైతే మాకు చాలా మంచిగా అనిపిస్తుంది.
Thank you. అలా అదేవిధంగా మన కళాకారులు కూడా ఇక్కడ ఇండియా కాడికి వెళ్ళి కూడా వచ్చి మన కళాకారులు కూడా ఇక్కడ గణపతి యొక్క పూజా కార్యక్రమాలు, గణపతి యొక్క భజన, గణపతి యొక్క పాటలు పాడుతూ మా అందరినీ కూడా ఎంతో సంతోషంగా ఉంచిండ్రు. అదేవిధంగా మీ పేరండి?
పోలే కనకయ్య,
పోలే కనకయ్య గారు, కంబల రాజు గారు,
కంబల్ల రాజు,
ఇక్కడ ఇక్కడ
ఏగుర్ల కనకయ్య గారు, సాయి లసీర్ గారు, శశి శశి కుమార్ గారు,
సాయిల శశి శశి కుమార్,
సూరవేణు.
సూరవేణు గారు, వీళ్ళు కళాకారులు.
ఓకే.
కొంచెం మంచిగా వస్తాను నేను.
ఇయ్యాల మరి అటువంటి నాయన దుబాయ్లోనా, మరి అటువంటి నాయన ఇయ్యాల ఈ రోజు ఎవరే మహారాజు, మరి ఒక్క అటువంటి నాయన సంబ వీరయ్య, మరి వాళ్ళ భార్య రజితవ్వ, మరి వాళ్ళ కొడుకు అరవిందు,
అవంతిక.
మరి అటువంటి నాయన బిడ్డ అవంతిక, ఇంటి కుటుంబమే కాస్త అటువంటి నాయన గణపతి విఘ్నేశ్వర స్వామి పేరు మీద అటువంటి ఆయన ఇరవై ఒక్క రూపాయలు సమర్పించినారు. మరి అటువంటి పాత పాత రూపాయలు మనకెత్తే కొత్త రూపాయలు కొల్లారు పళ్ళ కట్టి ఇట్ల సంపద కలిగి అట్ల భాగ్యం కలిగి ముట్టింది ముఖ్యమయ్యి పట్టింది బంగారం అయ్యి పర్వతాల విసురు మీకు తోడండి కొడుకులు బిడ్డలు కొడుకు విద్య కలిగి అల్లుడు బిడ్డలు వరక సంపద కలిగని.
నాయి రెండు ఉన్నాయి.
మరి అటువంటి పార్వతి తనుము పర్వత కలగాలి. మరి అటువంటి అటువంటి దేవన దేవతలు ఎట్లా ఉండాలి? దండమాని చెప్పరే మా దేవతల వందరికి చెప్పరు. ఏ దండమాని చెప్పరయ్యా గణపతి మీకు అన్న నీకు దండమాని చెప్పరయ్యా గణపతి మీకు అన్న నీకు కోనేరు మల్లయ్య నీకు పిడకల మల్లయ్య ఐలరు మల్లయ్య నీకు రాగల మల్లయ్య నీకు కట్లం మల్లయ్య నీకు గంగమ్మ గౌరమ్మ నీకు గౌరి పార్వతీదేవి నీకు ముద్దల పోచ ముద్దల పోచమ్మ నీకు గౌరమ్మ నీకు గంగమ్మ గౌరమ్మ విష్ణు భార్య లక్ష్మీదేవి బొమ్మ భార్య తిరుపతి ఎంకన్న నీకు షిరిడి కొండ అల్లగున్న షిరిడి సాయి బాబా నీకు శబరి కొండ అల్లగున్న అయ్యప్ప సాయి దండవాణి చెప్పురమ్మా దేవతలు అందరికీ. మరి
కంబల రాజు గారు,
ఇక్కడ
ఏగుర్ల కనకయ్య గారు, సాయిల్ లసీర్ గారు, శశి శశి కుమార్ గారు, సూరవేణు గారు, వీళ్ళు కళాకారులు.
సాయి శశి శశి కుమార్ ఐదుగురు కూడా ఐదుగురు.
ఈ ఐదుగురు కళాకారులు కూడా రోజు భక్తితో ఉండి రోజు ఇక్కడ మన గణపతి దగ్గర పూజలు చేసి భక్తి పాటలు వినిపించుకుంటూ మా అందరినీ చాలా సంతోషకరంగా ఉంచుతున్నారు. వాళ్ళ మాటల్ని తెలుసుకుందాం. వాళ్ళ కూడా ఎంత సంతోషము అయిందో మన కనకయ్య గారు చెప్తారు.
మాకు ప్రతి సంవత్సరం ఏమనగా ఈ భగవంతునికి గణపతి విఘ్నేశ్వర స్వాముల వారికి మేము ప్రతి సంవత్సరం కొలుచుకుంటున్నాం. ఇక్కడ మాకు అనుకూలంగా దేవుడు భగవంతుడు మాకు అనుకూలంగా మమ్మల్ని ఉంచుకోవాలని ప్రతి సంవత్సరం మేము కొలుచుకుంటున్నాం. Okay, thanks.
అదేవిధంగా మన చెప్తా చెప్పు చెప్పు నేను చిన్నగా చెప్తా, దగ్గర పెట్టుకొని చెప్పు, తగ్గించడానికి చెప్పు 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 చెప్పు.
లేదు చెప్పు ఏం కాదు. మాట్లాడాలి.
ఆ, దుబాయ్లో, యుఏఈలో ఇక్కడ ఇండియా లాగా వాతావరణం సెలబ్రేట్ చేసుకొని గణపతిని పెట్టుకొని ఇంతమంది బ్యాచిలర్లు ఉండి కూడా ఎంత భక్తితో శ్రద్ధతో మంచిగా గణపతిని ఇక్కడ దుబాయ్లో కూడా కొలుచుకోవడం అనేది మనకి ఇండియన్స్ అందరికీ గర్వకారణము. మీరందరూ కూడా మన దే మన దేశాన్ని, మన హిందూ ధర్మాన్ని మర్చిపోవద్దని చెప్పేసి కోరుకుంటున్నాను. జై బోలో గణేష్ మహారాజ్కి.
జై జై అనాలి మీరు అప్పుడు. హలో.
జై బోలో గణపతి మహారాజుకి. గణపతి బప్ప మల్చా మల్చా. జై బోలో గణపతి మహారాజుకి.
ఒక నిమిషం, మన కళాకారుడు కూడా అంబల రాజు గారు మాట్లాడతారు.
కమ్మల్ల రాజు.
కంబల్ల రాజు నా పేరు. నేను వచ్చి ఎనిమిది సంవత్సరాలు అవుతుంది దుబాయ్లో. గణపతి పెట్టుకోవడం వల్ల చాలా మంచి అనిపిస్తుంది. రూమ్ లో గణపతి విగ్రహదాత సంబ వీరయ్య గారు, లక్ష్మీదేవిపల్లె. విగ్రహ ఎప్పుడు ప్రతి సంవత్సరం గణపతి పెడతాం. చాలా మంచి అనిపిస్తుంది. ఎన్ని సంవత్సరాల నుంచి ఎన్ని సంవత్సరాల నుంచి వలస వచ్చినాం మేము. చాలా మంచి అనిపిస్తుంది. ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఈ ఇక్కడ భారతబాయిలో ఉండేటోళ్ళు సుత గణపతి దేవుని మన తెలుగు పండుగలలో కంపల్సరీ ఆ, తెలుగు పండుగలు చేసుకోవాలని కోరుకుంటున్నాం. జై గణ బోలో గణపతి మహారాజ్కి.
గణపతి బప్పా మల్షా మల్షా జై బోలో గణపతి మహారాజుకి. శివనంది ఎలకోటి రామ. శివుడా నీ పూజ చిత్తకించేటి బసమయ్య నీ పూజ ప్రార్థన చేసేటి అల్లా దేవుడా. అగో నీది చిలకల చేరాల చిన్ని కొమురవెల్లి అవతల చేరాల యాదిగా కొమురవెల్లి గంగరేనుకొమ్మ ఘనమైన లోగిల్లు బంగారు రొట్లి బంతి పువ్వు నిశాను నిధి పాలకాయ గోత్రం దేవుడా. అగో నీది వద్దాకు దుఃఖపట్టు వాళ్ళ వార పేరు పటాకు దుఃఖపట్టు పరమన కంఠమనుడు ఇప్పుడు ఇంజమని పొట్టే చింతామని భోగంబు రూపుల గాని అయ్యా. అగో నువ్వు సిరిమెనకెళ్ళ సుపురం సారంగ మఠం జనక చరణం వెనక ఏడేళ్ల ముసలి ముంగట ముప్పై ఏళ్ళ ముసలి కాదు దేవుడా. భగవంత జాతు నీతులు వేరైన కుపజాతులు ఒకటి పసల వన్నెలు వేరైన పాలంత ఒకటి పువ్వుల వన్నె వేరు.
మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి V C M News, voice of common man.